ఏదన్నా ఒక సమయంలో మనకు నచ్చినట్టు అలాగే మనకు మెచ్చినట్టు ఉండాలని కోరుకుంటాం. కానీ ఆ కోరిక నిజం కానప్పుడు, ఆ క్షణం బలహీనమైనది అయినప్పుడు, అలాగే అక్కడంతా మనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు, ఆ ప్రదేశం మనకు నచ్చినప్పుడు, మనం మాట్లాడే మనుషులు వివాదాస్పదంగా అయినప్పుడు, వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్ చేస్తున్నప్పుడు, వాళ్ళు చెప్పే మాటలు మనకి సవివరంగా సరిగ్గా లేనప్పుడు మనం కోపంగా ఉంటాం, అరుస్తాం. కానీ అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టు ఉండటమే మనిషి యొక్క గొప్ప లక్షణం. అవును, నువ్వు అరిస్తే అవతల వాడు విన్నట్టు నటిస్తాడు, కానీ వాడేమనుకుంటాడు, వీడికి చేదస్తం అనుకుంటాడు, లేదా పొగరు అనుకుంటాడు, లేదా వాడికి కోపం మూర్ఖుడు అనుకుంటాడు. అలా కాకుండా నువ్వు మౌనంగా ఉంటే నీకేమీ తెలియదు అనేవాళ్ళు కూడా ఉంటారు. మౌనం మంచిదే, కానీ అన్ని చోట్ల కాదు. అలా కాకుండా ఏది ఎక్కడ ప్రదర్శించాలో సిచ్యువేషన్ బట్టి నువ్వు బిహేవ్ చేస్తే ఆ రోజు అక్కడితో అయిపోతుంది, తర్వాత రోజు నీదవుతుంది. మేబీ నిన్ను తిట్టినోడు తర్వాత రోజు పొగడొచ్చు, అదే నిన్ను విమర్శించినోడు తర్వాత రోజు నువ్వు కనపడినప్పుడు సారీ చెప్పచ్చు. క్షమాపణ కోరుకోవాలని నువ్వు అనుకోపోవచ్చు, కానీ ఆ క్షమాపణ వల్ల నీలో ఒక హ్యాపీనెస్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అప్పుడు నీలో ఉన్న ఎగ్జైట్మెంట్ పాజిటివ్నెస్కి దారితీస్తుంది. నిన్నటిది మర్చిపోతావు, గతం గతః. రేపటి గురించి నువ్వు ఆలోచించాల్సిన పని లేదు, అది ఎలాగో జరుగుతుంది. ప్రస్తుతం నువ్వేంటి అనే ఫీలింగ్లో నేను గొప్ప అలా అని చెప్పి బయటికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను పర్ఫెక్ట్ అలా అని బయటికి చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎస్ I'm correct అనే కాన్ఫిడెన్స్ని బయటికి వెళ్ళబుచ్చాల్సిన అవసరం కూడా లేదు. నీలో నువ్వు మనసారా పాజిటివ్గా నీ హృదయ స్పందనని అనుభవిస్తూ అన్వయిస్తూ నీ ప్రతిస్పందన యొక్క తోడ్పాటుని, సాంకేతికతని నువ్వు స్నానం చేస్తున్నప్పుడో, లేదా ఒక మంచి పని చేస్తున్నప్పుడో, లేదా నవ్వుతున్నప్పుడో, అద్దంలో నీ మొహం నువ్వు చూసుకున్నప్పుడో దాని గురించి ఆలోచిస్తే ఎస్ I'm great అనే ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ని ఎమోషన్ రూపంలో తీసుకెళ్తే నీకు మంచి నిద్ర పడుతుంది. అదే మనిషి యొక్క జీవన శైలి. కానీ దాన్ని పాడు చేసుకుని మనం కోపతాపాలతో, అలాగే మూర్ఖత్వంతో, ఆర్గ్యుమెంట్ల రూపంలో తిడుతూ కొడుతూ, శత్రువుల్ని పెంచుకుంటూ, శత్రుత్వాన్ని ముందుకు తీసుకెళ్తుంటూ నెగిటివ్ స్పిరిట్తో ముందుకెళ్తున్నాం. కాబట్టి మౌనానికి ఉన్నంత ఆసక్తి మాటకుండదు, మాటకున్నంత శక్తి మౌనానికి కూడా ఉండదు. కాబట్టి ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రదర్శించాలో తెలుసుకుందాం, తెలుసుకుని ప్రవర్తిద్దాం, ప్రపంచాన్ని మారుద్దాం. Thank you. జై హింద్.